ఆనందంగా ఉంది. ఎప్పుడు కూడా తెర వెనకుండే మా బ్రదర్ తెర ముందుకు వచ్చాడు. ఆయనకు కూడా తెలియదు అంతలా మాట్లాడగలనని. Good job Lavu. అయితే నా వన్ మినిట్ తీసుకుంటా నేను, మీ వన్ మినిట్ కాదు. Thank you అండి. ముందుగా అందరికీ శుభాభినందనలు. సో నేను జనరల్గా ఎమోషనల్గా మాట్లాడతాం నాకు అలవాటు. అయితే ఈవేళ ఎస్పెషలీ జర్నీ అంటే ఓవరాల్గా ఇందాక సుజాత గారు చెప్పినట్టు ప్రశాంతంగా జర్నీ ఎలా స్టార్ట్ అయింది, నా అనుభవాలు ఏంటి, నా అబ్జర్వేషన్స్ ఏంటి, అది నేను ఈవేళ క్లుప్తంగానే డెఫినెట్గా, ఎందుకంటే అందరూ మాట్లాడాలి. Ramu, we want hear from the horse mouth. అయితే చాలామంది ఏంటంటే బాగా ఈత వచ్చిన వాళ్ళు ఏ కాలువ చూపించి దూకేయమన్నా ఒక నిమిషం ఒక సెకండ్ ఆలోచించకుండా దూకేస్తారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు వాళ్ళకి ఈత వచ్చు, అవతల ఒడ్డుకు చేరగలరని. అయితే ఈత రాని వాడిని కూడా ఒకసారి దూకమంటే చాలాసేపు ఆలోచిస్తాడు. సో రాముతో అంటే ఇనీషియల్ డేస్లో తనకి నేను రెగ్యులర్గా మేమిద్దరం వెళ్తూ ఉండేవాళ్ళం, లంచ్కి వెళ్తూ ఉండేవాళ్ళం. నాకు కూడా సర్ప్రైజ్ యాక్చువల్గా ఒక విధంగా చెప్పాలంటే రాము ఇటువంటి ఒక బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుడతాడు అనేది. సో తను కరెక్ట్గా చెప్తే మనం దూకాలా లేదా అనే టైం కూడా లేకుండా దూకేశాడు. దూకేసిన తర్వాత అక్కడ నుంచి అవతల ఒడ్డుకు వెళ్ళాలి, ఈత నేర్చుకుంటూ ఎన్నో సాహసాలు చేస్తూ ఈవేళ మన ముందుకి ఈవేళ వెనిగండ్ల రాము అనే నేను అనే ఒక మనకు మధుర స్మృతిని తనకు తను అనుభవించి మనందరికీ మిగిల్చాడు. అయితే స్టార్టింగ్లో అక్కడికి వెళ్ళినప్పుడు తనకు ఎన్నో అడ్డంకులు, ఆబ్వియస్గా అంతే కదా, ఎందుకంటే ఇన్ఛార్జ్ ఉన్నారు. తనకి వెళ్ళి తనకు అన్నిటికంటే నచ్చిన సేవా కార్యక్రమాల మీద దృష్టి పెట్టి తను మెయిన్గా ఎందుకు ఇన్స్పైర్ అయ్యారని నేను నాకు అనిపించిందంటే, ఒకప్పుడు గుడివాడ అంటే ఎన్టీ రామారావు గారి గడ్డ అనేది దాని నుంచి ఇవాళ ఏ ఊరు మీద అంటే గుడివాడ అంటే ఒక్క నిమిషం ఆలోచించి గుడివాడని చెప్పాలా లేదని సంశయించే స్థాయిలో గుడివాడ ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా గుడివాడ ఎవరు వెళ్తారు, ప్రపంచం నలుమూలల ఉన్న ప్రతి తెలుగువాడు చూసే ఏకైక కాన్స్టిట్యున్సీ, మళ్ళీ there is no second to it. Gannavaram గురించి చూసినా అది ఒరిజినల్గా టీడీపీ సీట్ గన్నవరం అనేది. గత ఇరవై సంవత్సరాలుగా అక్కడ ఏం జరుగుతుంది, ఏం జరిగింది అనేది మనందరికీ తెలుసు. అటువంటప్పుడు రాము ఏంటంటే నేను ఇక్కడే పుట్టి పెరిగాను. సో అక్కడ తను పెరిగిన ఆ అంటే తిరిగిన ఆ వీధులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, అక్కడ ఉన్న బంధువులు కావచ్చు, ఇరవై సంవత్సరాల క్రితం ఎలా ఉందో అభివృద్ధికి నోచుకొని గుడివాడను చూసి ఏదో ఒకటి చేయాలి అనుకున్నాడు. ఒకసారి ఆపర్చునిటీ వచ్చినప్పుడు ఎస్ మనం వెళ్ళి కపుల్ ఆఫ్ ఇయర్స్ అక్కడికి వెళ్ళి గ్రౌండ్లో ఉండి మన వాటర్స్ టెస్ట్ చేసుకోవాలని చాలామంది ఏం చేస్తారంటే ఇది వర్తా కాదా అనే క్యాల్కులేషన్ ఉంటుంది. మనం అక్కడికి సీట్ ఇవ్వలేదు, మనకి ఇన్ఛార్జ్ ప్రకటించలేదు, తర్వాత ఈ రెండు సంవత్సరాలు మనకి ఇన్ని రోజుల్లో ఉన్న అభివృద్ధి అంటే ఎంటర్ప్రెన్యూర్షిప్ కావచ్చు, అన్నీ కూడా పణంగా పెట్టి ఫ్యామిలీని ఎంతో సాక్రిఫైస్ చేయాలి. సో ఫ్యామిలీ సాక్రిఫైస్ గురించి నా అందరికంటే కూడా రాముకి, అట్లాగే సుగత గారికి, కిడ్స్కి వాళ్ళకి తెలుసు. అన్నిటి కూడా పణంగా పెట్టి తను అక్కడికి వెళ్ళి రెండు సంవత్సరాలు ఎండనక వాననక ప్రతి ఊరు అరవై ఆరు పంచాయతీలు, ఒక అర్బను, మూడు మండలాలు గుడివాడ అర్బన్ కలిసి దాదాపు అతను తిరగని ప్లేస్ లేదు, చేయని సేవా కార్యక్రమం లేదు. సేవా కార్యక్రమాల గురించి ఇందాక తను వచ్చే ముందు మనం డీటెయిల్గా చూసాం. సేవ అనే దానికి తార్కాణంగా ఎన్ని చేయొచ్చు అన్నీ చేశాడు. ప్రతి దాదాపు ప్రతి ఊరికి ఏం కావాలో చేశాడు, ప్రతి మనిషికి తను రీచ్ అయిన వాళ్ళకి ఏం కావాలో చేశాడు. ఎక్కడా కూడా నాకు రేపు సీటు వస్తుందా రాదా, తర్వాత నాకు ఇన్ఛార్జ్ ఇస్తారా లేదా అని క్యాలిక్యులేషన్ లేదు. తర్వాత చాలామందికి కూడా చెప్పాడు, సీటుతో సంబంధం లేకుండా టెన్ ఇయర్స్ ఒక ప్రణాళిక దగ్గరకు వచ్చాను, గుడివాడ నేను బాగు చేసుకుంటాను అని తను చెప్పాడు. అట్లాగే తను అనుకున్నట్టుగానే సీటు రావటం, వచ్చిన తర్వాత ఇక్కడ ముఖ్యమైన విషయం ఉందండి. యాస్పిరెంట్ ఎవరైతే ఉన్నారో రావు వెంకటేశ్వరరావు గారిని అక్కడున్న జనసేన లీడర్స్ని కావచ్చు, బీజేపీ లీడర్ అందరినీ కలుపుకుని, ఎస్పెషలీ రావు వెంకటేశ్వరరావు గారితో తనకున్న మైత్రిని చూసి చంద్రబాబు గారు రియల్గా ఇన్ఛా అంటే యాస్పిరెంట్ కూడా ఆ విధంగా కలిసి చేయటం, నాకు తెలుసు రాముని ప్రత్యేకంగా అభినందించడం అంటే అందరినీ కలుపుకు వెళుతూ ఒక విజయానికి తనకి ఎంత శక్తి సామర్థ్యాలు ఉన్నా అందరూ కావాలి, అందరినీ కలుపుకెళ్ళాలి అనే దానికి రాము లివింగ్ ఎగ్జాంపుల్ అదొకటి. అట్లాగే చాలామంది ఇన్నిసార్లు నాలుగు సార్లు ఐదు సార్లు నిలబడిన వాళ్ళు మీకు లాస్ట్ అంటే నెల రోజుల ఎలక్షన్స్ క్యాంపెయినింగ్ చేస్తే దాదాపుగా four and half to five months, అంతకుముందు రెండు సంవత్సరాలు అన్ని గ్రామాలు తిరిగిన రెండు లక్షల నాలుగు వే రెండు లక్షల నాలుగు వేలు ఉన్న ఆ కాన్స్టిట్యున్సీకి డెబ్బై ఎనిమిది వేల గడప, ప్రతి గడప తొక్కాడు అతను. ఎక్కడా కూడా ఒక్కరోజు కూడా బ్రేక్ తీసుకోకుండా నామినేషన్ ఇరవై రెండు వేస్తే ఇరవై ఆరుకి తనకి అంటే ప్రతి గడప తొక్కాడు. నాకు తెలిసి ఎంటైర్ వన్ సెవెంటీ ఫైవ్ కాన్స్టిట్యున్సీలో నాలుగు నెలలు బ్రేక్ తీసుకోకుండా ఎండైనా వానైనా మీరు చూస్తే ఎటువంటి ఎండలో తెలుసు. ఇక్కడ నుంచి చాలామంది రావడానికి భయపడ్డారు ఆ ఎండలు చూసి. అటువంటి ఎండలో బ్రేక్ అతనికి కాళ్ళు వాసిని దానికి కట్టుకునేవాడు, బర్నర్స్ అంటే బుల్లెట్ మీద వెళ్తుంటే బర్న్ అయితే కాళ్ళు దానికి బర్నర్లు రాసుకునేవాడు. ఇదంతా నేను దగ్గర చూసాక చెప్తున్నా, ఎక్కడా కూడా వెయిట్ చేస్తుంటారు షెడ్యూల్ అని. అంటే ఆ కష్టం అది వేరే వాడికి నాకే చాలాసార్లు అనిపించేది, తనతో షేర్ చేసుకోకపోయినా ఇదంతా మనకు అవసరమా అని. వాటన్నిటిని దాటుకుని అవన్నీ కూడా మనలాగా నాలాగా అనుకుంటే ఇవాళ ఆ స్థాయిలో ఉండుండేవాడు కాదు. సో అతను ఎంతోమంది అక్కడ చాలామంది ఎన్నోసార్లు ప్రతి ఒక్కరు స్ట్రాటజీ చెప్తారు, ఎందుకంటే గెలవాలి అన్న తలంపుతో మీరు అలా చేయరు ఎలా చేయరని. అయితే గుడ్ థింగ్ ఏంటంటే తనలో గమనించి అందరూ ఏం చెప్పినా వినేవాడు. చాలామంది ఏంటంటే చాలామంది ఇంత కష్టంలో కూడా ఆ టైం మేనేజ్మెంట్ ఎలా చేశాడో నాకు తెలిసేది కాదు. ఎప్పుడు పడుకునేవాడు, ఎప్పుడు లేచేవాడు, ఎప్పుడు ఎన్ని చేసేవాడు. ఒక వ్యక్తికి ఇరవై నాలుగు గంటల కంటే ఎక్కువ టైం ఉంది అని రాముని చూస్తే నాకు అనిపించేది. సో ఈ క్వాలిటీస్ ఉండబట్టే అతను ఈవేళ యాభై మూడు వేల పద్నాలుగు ఓట్లు రావడం అంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలో సిక్స్టీ ఫోర్ పాయింట్ ఫోర్ పద్నాలుగు కాన్స్టిట్యున్సీలో ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. అంటే రెండు లక్షల డెబ్బై వేల ఉన్న కాన్స్టిట్యున్సీస్లో అరవై వేలు రావచ్చు. కాకపోతే ఒకసారి గెలవగలమా అన్న స్థాయి నుంచి అక్కడ నుంచి తను చేసిన జర్నీ చూడండి. అయితే ఈ జర్నీలో తను ఒక్కడే కాదు, ఎంటైర్ ఫ్యామిలీ, సుగదా గారు కావచ్చు, వాళ్ళ సిస్టర్స్ కావచ్చు, పిల్లలు కావచ్చు, అలాగే ప్రతాప్ వాళ్ళ అల్లుడు కావచ్చు, ఆయన బావలు కావచ్చు, అలాగే ఇక్కడ నుంచి యుఎస్ నుంచి మీరు నమ్ముతారు తిరుపతి ఎలాగైతే వెళ్ళి దర్శించుకుంటారో అట్లాగే ఇక్కడ నుంచి వచ్చిన ప్రతి ఎన్ఆర్ఐ ఏదో ఒక టైంలో గుడివాడ వచ్చి తనని కలిసి వెళ్తే చాలాసార్లు నేనే అనేవాడిని, అంటే మధ్యాహ్నం పూట ఒక అరగంట రెస్ట్ కూడా నీకు ఉండట్లేదండి, ఎవరు వచ్చినా కూడా తీసుకురండి మన కలవండి అని. అంటే ఆ కమిట్మెంట్ చెప్తున్నా, ఏదున్నా పిఆర్ పర్సనల్ టచ్ అనేది మిస్ అవ్వకుండా, అంటే ఆ హ్యూమన్ టచ్ అంతటి అంతటికి మించిన రాజకీయ చతురత ఏముంటుంది. అందుకనే ఈవేళ రాము గెలవగలిగాడు. అయితే రాత్రంతా మాట్లాడగలను మనం, ఎన్నో విజయాలు ఒకసారి విజయం వరిస్తే ఆ ఆనందం కొంతసేపు ఉంటుంది, కొంత దూరం వెళ్ళి కొన్ని విజయాలు జన్మంతా మధుర స్మృతులాగా ఉంటాయి. కానీ వెనిగండ్ల రాము అనే నేను అనే స్థాయి మనకు రావడానికి, రాము రావటానికి ఆ యొక్క విజయం యొక్క ఆ ఆనందం కావచ్చు, ఆ అద్భుతం కావచ్చు, ఆ చంద్రార్కంగా అంటే ఆ సూర్యుడు చంద్రుడు ఉన్నంత వరకు కూడా ఉంటాయి, ఉంటుంది. అయితే అటువంటి విజయంలో రాము ఒక్కడే కాదు, ఈ రూమ్లో ఉన్న వాళ్ళందరూ, అట్లాగే బయట ఉన్న కొన్ని వేల మంది, ప్రపంచంలో ఉన్న ప్రతి తెలుగువాడు కూడా ఇందులో భాగస్వామ్యం. సో మనందరి కోసం గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. సో.